జాబిల్లి నీవో. ఎవరా మీరు? పనంతా పాడు చేశారు. యాదవల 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 అని. ఎవరా మీరంతా? రండ్రా, తొక్కండి తొక్కండి తొక్కండి. మీ
రే ఆగరా, అశ్విని నా చెప్పలా ఏంట్రా అలా పరిగెడుతున్నారు?
ఎవడో పెళ్లి కూతురు లేపుపోతున్నాడు.
లేపుకుపోతున్నాడంటే దానిలో ఎవరై ఉంటాళ్లే.
ఓరి నీ అబ్బా, లేపుపోయింది మన ప్రెసిడెంట్ గారు అమ్మాయిని రా.
రా.
రే కోటిగా, ఇదిగోరా నీళ్ళెవరు తీసుకెళ్ళు.
వచ్చేసా రాజా, చాలా thanks రాజా. సుక్కు నువ్వు రావే.
రే కోటి, ఇటురారా.
ఏంటి రాజా?
నువ్వు ముందు అమ్మాయి మెళ్ళ తాళి కట్టరా.
ఏంటి ఊరి పొలిమేరలోనా?
వారిని తసదే తాళి కట్టడానికి పులివేరంటే వాళ్ళ కట్టండి, ఎక్కడైనా కట్టచ్చు, ఎప్పుడైనా కట్టచ్చు. కట్ట.
కట్టు.
మరి తాలి పట్టేది
ఇంత గొప్ప సందేశాన్ని ఇచ్చాను, అద్దె మర్చిపోతానా? ఇదిగో తాళి కట్ట కట్టే.
మంత్రాలయ్యి.
ఊరిని ఎప్పుడు టెన్షన్ పెట్టి చంపుతున్నావు కదరా. అదే ఈ ఏర్పాట్లే కూర నీకు
అంతకు మించలేవా?
నువ్వు కట్టు కట్టు.
కట్ట.
ఓ పని అయిపోయింది మావా.
అదే
ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు?
నేను మా అమ్మ దగ్గరికి వెళ్ళిపోతాను.
వారిని తసదియ. ఈ టైంలో మీ అమ్మ దగ్గరికి వెళ్తావు కానీ ఓ పని చేయి, ఓ సంవత్సరం పాటు వెయిట్ చేయి. ఈ లోపల మా కోటిగా టాలెంట్ అయితే ఉపయోగించి నేను నా బిడ్డను తల్లి చేస్తాడు. అప్పుడు వెళ్తు కానీ మీ అమ్మ దగ్గరికి. సరే, ఇంకా నువ్వు చుట్టారే జంపు జంపు. అమ్మ దగ్గర పోతాంటే అమ్మ దగ్గరికి ఎంత కష్టపడి లేకపోతుంది అమ్మ దగ్గర పంపించాను కాళ్ళు. వామ్మో జనం, అంతమంది జనాలు ఒకేసారి కట్టకట్టుకుపోతున్నారు.
అయ్యి బాబాయ్, చూడు
ఎందుకల్లుడు? వామ్మో ఇటు వస్తున్నారు జనం. ఈ ఊళ్ళో ఎంతమంది జనాలు ఉన్నారా?
ఎరా ఎదవల్లారా, పక్కూరు నుంచి మా ఊరు వచ్చి పెళ్లి పందిట్లో వచ్చి పెళ్లి కూతుర్నే లేపిపోతారంట్రా.
మనల్నే మే లేకపోవడం ఏంటి, పెళ్లి కొడుకు లేకపోతాను.
పెళ్లి కొడుకు లేపుపోవడం ఏంట్రా? వాడు పెళ్లి మండపంలో వెర్రిబంగ్లో కూర్చుంటాను.
అందుకే ఇంకో పెళ్లి కొడుకు లేపుకెళ్ళిపోయాడు.
వీడేదో తిరకాసు కేసుల్లో ఉన్నారు, ముందు వీళ్ళిద్దరు ఉంచండి.
ఆగండి రాయ్, పెద్ద ఆయనకి కబురు చేశారు, వాళ్ళిద్దరిని తీసుకొని రచ్చబండి రండి.
మా అలా గాడిదలో నుంచోపోతే జరుగుతున్న అన్యాయం నిలదీసి అడగచ్చు కదా.
ఏంటల్లుడు నీ తస్సదియ్య పల్లె టైం గుర్చేసేవాళ్ళు. ఏమిటి అన్యాయం, ఏమిటి ఘోరం, ఏమిటి దారుణం? రేపు చేసే దుబాయ్లో కట్టేసేటి కట్టేది ఏంటి? నాకు ఇప్పుడే సమాధానం కావాలి. బాగా అడిగారు అల్లుడు. బాగా కూర్చాడు.
సమాధానం కరెక్ట్గా వచ్చిందా మావా?
ఇలా చెప్తారని నీకు ముందే తెలుసా?
అందుకే నిన్ను అడగమంది.
ఓర్ని తస్సదియ్య.
దండాలండి అయ్యగారు. అరే తప్పుకోండి తప్పుకోండి, అయ్యగారు వస్తున్నారా? దారేమంటారా? తప్పుకో తప్పుకో తప్పుకోండిరా.
ఈ వెధవా
ఈ వెధవ మీకు ముందే తెలుసండి అయ్యగారు.
తెలుసయ్యా, ఈ దరిద్రుడి వల్లే నా మనవడు చెడిపోతున్నాడు. అసలు వీడి కాళ్ళు చేతులు వెరక్కొట్టకుండా ఎందుకు ఊరుకున్నారయ్యా?
మావా, ఈ ముసలి గొంతు ఎక్కడో విన్నట్టుందే.
ఏంటల్లుడు తిరిగి చూడ్డీకే తెలుస్తుంది.
తాత నువ్వా? ఎవరు పెద్ద మనిషి వస్తున్నాడు పెద్ద మనిషి వస్తున్నాడు అంటే ఈ ఊరోడు అనుకున్నాను, నువ్వు వచ్చావా తాత?
అయ్యా, ఇతను మీ మనవడా?
నా పెద్ద కొడుకు కొడుకు ఏమిటా?
ఏమయ్యా, నీ కొడుకు కొడుకు నీకేమవుతాడు?
మనవడు.
ఆయన పెద్ద కొడుకు కొడుకు, నేను ఆయనకేమవుతాను కదా?
మనవడే
ఆ విషయం మా తాత తెలియదు అనుకుంటే కొంచెం వివరంగా చెప్పమ్మా.
ఇదిగో మంచాలా, నీ తొక్కలో కూతురు లేచిపోతే లేచిపోయింది, కానీ పెద్ద ఆయన బాధపడుతున్నాడు. ప్లేట్ మార్చు మార్చు మార్చు.
అంతేనంటావా?
బాబు, ఎంత గొప్ప పని చేసావయ్యా. 18 ఏళ్లు పెంచిన కన్న తండ్రిని, దాని మనసులో ఏముందో నాకే తెలియలేదు. అలాంటిది దాని మనసు తెలుసుకుని దాని మనసుకు నచ్చిన వాడిని పెళ్లి చేసి అత్తారింటికి పంపించావు. నీ రుణం ఎన్ని జన్మలెత్తినా తీర్చుకోలేను బాబు. నీలాంటి అసలు ఊరికి ఒక్కడుంటే చాలు, ఊళ్ళో ఉన్న ఆడపిల్లల జీవితాలన్నీ నిత్య కళ్యాణం పచ్చతోరణంలో కలకలకలకల ఆడిపోతూ ఉంటాయి బాబు. ఒరే, అలా గుడ్లు అప్పగించి వస్తారేట్రా బాబు గారు కట్లు పడతాయండి.
మావా, ఈడేంటి సడన్ గా ప్లేట్ మార్చేశాడు?
అదే అర్థం కావట్లేదు. దీని తసదియ,
అయ్యా దశరథరామయ్య గారు, మమ్మల్ని క్షమించండి. అతను మీ మనవడని తెలియక మా వాళ్ళు పంచాయతీ పెట్టి మిమ్మల్ని పిలిపించారు. అసలు ఏం జరిగి?
నాకంతా అర్థమైంది. మంచిలో చెడుని వెతకటం దుర్మార్గం, చెడులో మంచిని వెతకటం దౌర్భాగ్యం.
దీని తసదియ తాడుంది కదా అని గేదెలు కట్టేసినట్టు కట్టేయడం కాదు, కొట్టానంటే ఎవడో ఏంటో తెలుసుకొని కట్టేయాలి మరి.
తెలియ కట్టేశాను బాబు, క్షమించండి.
సర్లే, క్షమించాలి. జరగా నువ్వు రాలుడు.
బాబు మీరు కొంచెం ఉండండి, మీతో కొంచెం పని ఉంది.
ఏంటి? యా సర్లే అల్లుడు, నాతో కొంచెం పని ఉందంట. తాతయ్య వేడివేడిగా ఉన్నాడు, నువ్వు వెళ్ళి ఆయన కూల్ చేయి, నేను వెళ్ళి డీల్ చేసి వస్తా.
సరే మా, ఉంటా మరి.
వాయస్ ఏంటి చెప్ప?
బాబు కొంచెం అలా కూర్చుంటారా?
కూర్చోమంటున్నారు. దీని తస్సది సన్మానం గిన్మానం చేస్తారేంటి?
అలాంటిది అనుకోండి.
వద్దులేండి, నాకు ఇలాంటి ఇష్టం ఉండవు.
మీకు లేకుండా మాకు ఉందలండి.
మీరు మరీ మొహమాట పెడుతున్నారండి.
పర్వాలేదు, అలా కూర్చోండి.
సర్లేండి, ఏదో మీ అభిమానం చేసుకుంటున్నారుగా, చేసుకోండి.
కూర్చోండి కూర్చోండి.
ఈ రోడ్డు రోడ్లు ఎవరు మీ ఊరేడనా?
తినరా,
ఆగడండి, ఇదేంటిది? సన్మానం అంటే సెలవుతో చేస్తారు కదా, మీరు దుప్పటి తెచ్చారండి?
ఘన సన్మానం దుప్పటితోనే చేస్తారు బాబు.
అవునా?
జానకి, జానకి!
అబ్బబ్బా, ఏమిటండి, ఏమైంది?
ఏమైందేమిటి? ఆ వెధవకి బుద్ధి లేదా?
ఏవేదవకండి.
నీ ముద్దుల మనవడు ఎక్కడ పడితే అక్కడ తాత తాత అని అందరిలో నన్ను పిలిచి నా పరువు తీసేస్తాడు.
తాతని తాతాను కాక పేతాను పిలవమంటావా?
పళ్ళు రాలు కొడతాను రాసుకే.
ఆగండి ఆగండి ఆగండి, అసలు ఏం జరిగిందో చెప్పండి.
ఆ వెధవనే అడుగు.
ఏం రాజా, ఏం చేసావురా?
నానమ్మా, జరిగింది వివరంగా చెప్పమంటావా టూకీగా చెప్పమంటావా?
అదేదో వివరంగానే చెప్పు.
నువ్వు వయసులో ఉన్నప్పుడు తాతని ఏ ఎన్టీఆర్ ఏ ఎన్ఆర్ఓ అనుకునేగా లవ్ చేసావు.
ఊరుకో, ఆ విషయాలని ఇప్పుడెందుకు?
అబ్బా సిగ్గే, సిగ్గు తర్వాత నానమ్మా, ముందు అడిగిన దానికి సమాధానం చెప్పు.
అవును.
అలాగే తాత కూడా నిన్ను ఏ జయప్రదో జయసుదో అనుకునేగా లవ్ చేశాడు. అప్పుడు మీ ఇద్దరు పెళ్లికి మీ ఇంట్లో ఒప్పుకోకపోతే నువ్వేం చేశావు?
ఏం చేశానా? చెప్పా పెట్టకుండా జంప్ అయి మీ తాతని పెళ్లి చేసుకున్నాను
కదా. మరి అది ఇదే.
అవునా? ఏమిట్రా అది?
నా ఫ్రెండ్ ఒక అమ్మాయిని ప్రేమించాడు. ఆ అమ్మాయి కూడా వాడిని ప్రేమించింది. కానీ ఆ పిల్ల బాబామో వేరే వాడికి పెళ్లి చేయబోతున్నాడు.
ఓ,
ఆ అమ్మాయికేమో నీలా జంప్ అయిపోయి పెళ్లి చేసుకునే ధైర్యం లేదంట.
అంత ధైర్యం లేనప్పుడు ఎందుకు ప్రేమించిందట?
అదే కదా నానమ్మ సమస్య. ఆడేమో పురుగుల మందు తాగి చేస్తాను కూర్చున్నాడు, ఈ పిల్లేమో పెళ్లి మండపంలో బోర్ నేడుస్తూ కూర్చుంది. ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. ఆ టైంలో నువ్వే గుర్తొచ్చావు నానమ్మా.
నేనా?
అవును నానమ్మా, అంతే. ఆ పిల్లని పెళ్లి మండపం నుంచి లేపుకొచ్చి వాళ్ళిద్దరికి పెళ్లి చేసి ఒకటి చేశాను. ఇది తప్ప నానమ్మా?
తప్ప తప్పని ఏ వెధవరా అన్నాడు? ఎదవన్నారు ఎదవా. అయ్య బాబాయ్, రామరామా. నువ్వు ఇద్దరు ప్రేమికులను కలిపి చాలా గొప్ప పని చేసావురా. ఏదో సార్ చెయ్యించుకో.
ఛీ, నోర్మై. పెళ్లి పీటల మీద నుంచి అమ్మాయిని లేపుకుపోయి పెళ్లి చేయడానికి వీడెవడే?
నీ మనవండిగా
నాలుగు చీరేస్తాను రాసుకెళ్. ఇంకోసారి అలా అన్నావంటే.
ఆగండి, మీరు కొంచెం ఆగండి. ఎరా రాజా, నీకు అసలు బుద్ధుందా? ఇలాంటి పనులన్నీ తాతయ్య గారికి తెలిసేలా చేస్తారా?
అంటే నాకు తెలియకుండా చేయమనా మిమ్మల్ని?
ఏదావా చంపురా.
జంపు.
కరగూడ తీసుకుని వేరే పల్లగా.
ఏంటందరూ కళ్ళు మూసుకుని మౌనం పాడుతున్నారు? కొంపతీసి ఎవడన్నా పోయాడా?
నీ నోట్లోంచి అపశకునం మాట తప్ప ఇంకేం రాదేమిట్రా? భగవంతుడు ఇంత మంచి భోజనం ప్రసాదించినందుకు కృతజ్ఞతగా చేసుకునే ప్రార్థన రా ఇది.
ఏంటి ఉప్పు లేని పప్పుచారు తొక్కలో తోటకూరకి మీరు అరగంట ప్రార్థిస్తే అక్కడ బిర్యానీ సెంటర్ లో కూర్చుని చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ తినే వాళ్ళు ఇంకెంతసేపు ప్రార్థించాలంట?
హే, భలే చెప్పావన్నయ్య.
ఒరే ప్రసాద్, ఈ వెధవ అచ్చోసిన ఆంబోతులా ఊర్ల మీద పడి తిరుగుతున్నాడు.
ఏ నాన్నగారు?
ఓ మంచి ఉద్యోగం చూడొచ్చు కదరా.
వీడికి ఉద్యోగం ఎవరిస్తారు నాన్నగారు? వీడేమన్నా బీకాం ఎంకాం చదివాడా? 5వ తరగతి 5 సార్లు తప్పాడు.
అయినా ఇంట్లో పనులని వాడే దగ్గర చూసుకుంటున్నాడు కదా.
ఇదిగో చూడు తాత, నువ్వు నా గురించి కంగారు పడాల్సిన పనేం లేదు. ఇప్పుడు నాకేం తక్కువ? తండ్రి లాంటి బాబాయిలున్నారు, తల్లి లాంటి పిన్నులున్నారా, దేవత లాంటి నానమ్ముందా, దెయ్యం లాంటి తాతయ్య ఉన్నాడు.
ఏం కూసావురా?
అదే దేవుడు లాంటి తాతయ్య ఉన్నాడని చెప్తున్నాను. తినండి తినండి.
ఒరేయ్, అన్నం మధ్యలోంచి లేవకూడదని ఎన్నిసార్లు చెప్పానురా నీకు?
ఇదిగో తాతయ్య, మనకు ఆకలేస్తే మనం మెక్కుతున్నాం కదా, అలాగే అక్కడ నోరు లేని ఒక మోగజీవి ఆకలితో అరుస్తుంది. దాని సంగతి అక్కడ చూసొస్తాను. మావా,
అమ్మా
మావా, ఇదేం మావా సైకిల్ దుకాణం మూసేసి మసాజ్ సెంటర్ ఓపెన్ చేసావు? ఈ దెబ్బలేంటి, వాట్లేంటి? ఎవరు కొట్టారు?
జనాలు
ఎందుకు?
ఏదో పనులు చేయొద్దని.
అవునా?
అవునల్లుడు, నువ్వు వెళ్ళాక సన్మానం చేస్తానని చెప్పి కూర్చోబెట్టి దుప్పటేసి దున్నపోతులు కొట్టినట్టు కొట్టారు. దీని తసది.
సర్లే మావా, ఇద్దరు ప్రేమికులు కలిపాము, అంతకు మించి మనకి ఏం కావాలి చెప్పు.
4 రోజులు విరామం కావాలి.
ఆ తీసుకో, వస్తా. గట్టిగా రే.
అమ్మా, అంత గట్టిగా పిసికాలంటే బండరాయాలా?
గట్టిగా ఉంది, కొంచెం నీళ్ళేసి పిసకమంటారా?
ఇదేమన్నా చపాతీ పిండి అనుకున్నా ఉంటా నీళ్ళేసి పిసడానికి? దరిద్రుడా.
ఇదేంటి లడ్డూలు రావటం లేదు?
పాకం సరిగా కుదిరినట్లేదత్తయ్య.
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
చేసేదేముంది అత్తయ్య, అంతా పారేయడమే.
ఇంత బూంది పారేయటమా?
ఏంటమ్మా అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు? మీ ఆయనకు విడాకులు ఎలా ఇచ్చేద్దామనా?
చాలా లడ్లు కుదరక మేం చేస్తూ ఉంటే.
అవునా? ఏదిటి దీనికని వింత ఆలోచిస్తున్నావు? పిన్ని, ఇంట్లో పాలున్నాయా?
ఉన్నాయి రాజా.
పిన్ని, ఆ చెప్పటి ఇదిగో.
ఏమిటా ఇది?
పూసానమ్మా.
పూయసం ఏమిట్రా?
పాయసం చెల్లెలే గాని తీసుకెళ్ళి మీ ఆయనకి పో, తింటాడు. పో.
పూయాసం ఏంటో.
పిన్లు మీరు కూడా తినండి.
మాకుద్దులయ్యా.
చాలా బాగుంది. ఏమిటిది?
పూయాసం అండి.
పూయాసమా? మన పెళ్ళయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు చేయనేలేదు. ఎక్కడ దాచుకున్నావు ఈ కళంతా?
నేను చేసింది కాదండి, మన రాజా చేశాడు.
ఆమె చేశాడా?
ఏం తాతో, నోట్లో బయటకు వస్తావు సరే, మన లోపలికి వెళ్ళిన సంగతి ఏంటి? దాన్ని కూడా బయటికి తోసేయ్.
ఛీ దరిద్రుడా, ఆఖరికి ఆడంగోళ్ళ వంటింట్లో కూడా చేరావా?
మీరెలాగూ రారు, చేసేవాడిని ఎందుకు చెడగొడతారు?
అలా చెప్పు.
ఛీ నోర్మై, నీ వల్లే వాడు సగం జరిపోతున్నాడు. రేపటి నుంచి వాడి చేత ఇంటి ముందు ముగ్గురు కూడా వేయించు.
ఏ ముగ్గేమంట తాతయ్య? ముత్యాల ముగ్గ, రథం ముగ్గ.
ఛీ దౌర్భాగ్యుడా, పోరా అవతలికి.
ఇదిగో తాతో, నువ్వెప్పుడు నన్ను ఇలా తిడతా ఉన్నావు అనుకో, నీకు ఆవేశం పెరిగి ఆయాసం వస్తుంది. రేపేదన్నా నీకు జరిగిందనుకో, అప్పుడు ముందడిగేసి ముందుండే ముద్దుల మనవని నేనే అన్న సంగతి.